హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను గుత్తి వంకాయ మసాలా కర్రీ నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. కొన్ని డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి ఇందులో. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. టేస్టీ అండ్ హెల్దీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అందులోనే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని డ్రై ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఇంకా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. అందులోనే నువ్వులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అంటే ఇష్టం ఉన్న వాళ్ళు 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను నేను. ఆయిల్ ఎక్కువ యూస్ చేస్తే మంచిది కాదు కదా. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ అందులోనే జీలకర్ర, ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. టేస్టీగా కూడా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది ఇలా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల మనం మసాలా ప్రిపరేషన్ అనేది. ఇప్పుడు అవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి, జీలకర్ర, ధనియాలు. తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేయించుకుంటున్నానండి నేను, ఎందుకంటే నువ్వులు, జీలకర్ర అనేవి మాడిపోతాయి. వాటితో అన్నీ కలిపి ఫ్రై చేయడం వల్ల అవి మాడిపోతాయి, వేరేవి ఫ్రై అవ్వవు. అందుకని నేను ఒక్కొక్కటిగా వేరే వేరుగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి, పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నా వీడియోలో కరివేపాకు పొడి రెసిపీ కూడా ఉంది, తప్పకుండా చూడండి. కరివేపాకు పొడికి కూడా మనం ఇలాగే డ్రై రోస్ట్ చేస్తాము. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒకసారి నా ఛానల్ చెక్అవుట్ చేసి చూడండి. కరివేపాకు పొడి రెసిపీ నా స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి చూసి ట్రై చేయండి. ఇప్పుడు కరివేపాకు ఫ్రై అయిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి అన్నీ కూడా, ఆయిల్లో కాకుండా. డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి అందులో.
రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకోకముందు పౌడర్లా పట్టేసుకోవాలి, ఎందుకంటే నువ్వులు గ్రైండ్ అవ్వవు. ఫస్ట్ అవి అన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి చింతపండు వాటర్తో సహా యాడ్ చేసేసుకొని పోసేసుకొని మెత్తగా ఇలా పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో ఉప్పు వేసేసి వంకాయలన్నీ కూడా కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయకి ఎలాగైతే స్టఫ్ చేసుకొని ఇలా చేసుకుంటామో అలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అందులో ఉప్పు వాటర్లో వేసేసుకోవాలి, సాల్ట్ వాటర్లో చేదు రాకుండా. ఇలా బగారా వంకాయ తీసుకుంటేనే టేస్టీగా వస్తుందండి వంకాయలు అనేవి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. కొంతమంది స్టఫ్ చేయకుండా డైరెక్ట్గా ఫ్రై చేస్తారు. ఇలా వంకాయల్లో స్టఫ్ చేయడం వల్ల ఏంటంటే వంకాయ మనం తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలా స్టఫ్ చేసి మాత్రమే ఫ్రై చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత అందులో పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయ ముక్కలు ఒక్కొక్కటిగా పెట్టుకొని మూత పెట్టేసుకొని ఇలా ఒక్కొక్కటిగా పక్క పక్కన యాడ్ చేసుకొని పెట్టేసుకొని మూత పెట్టుకొని సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి అలా ఆయిల్లో. తర్వాత మరోవైపు టర్న్ చేసుకొని వంకాయలన్నీ కూడా మరోవైపు టర్న్ చేసుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేస్తూ కుక్ చేసుకోవడం వల్ల వంకాయలు అనేటివి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మిగిలిన మన పేస్ట్ అంతా కూడా, మసాలా పేస్ట్ అంతా కూడా వేసేసుకొని రుచికి సరిపడా కారం వేసేసుకొని, ఉప్పు ఫస్ట్ పేస్ట్లోనే వేసేసాం కదా, అదే సరిపోతుంది, మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. రుచికి సరిపడా కారం వేసేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత తగినన్ని నీళ్లు యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. వాటర్ కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోవాలి. వాటర్ వాటర్ ఏం అనిపించదు, చల్లారిన తర్వాత చాలా చిక్కబడుతుంది. అందుకని మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చక్కగా రావాలంటే వాటర్ తగినన్ని యాడ్ చేసుకోవాల్సిందే. ఫస్ట్ మనం వాటర్ యాడ్ చేస్తున్నప్పుడు వాటర్ వాటర్ అనిపిస్తుంది, కానీ తర్వాత చిక్కబడుతుంది. అలా కొంచెం ఇలా వాటర్ వాటర్ లాగా వచ్చేలాగా యాడ్ చేసుకోవాలి వాటర్ కన్సిస్టెన్సీ అనేది. అప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ మనకు థిక్గా వస్తుంది. అంతే అండి, రెడీ అయిపోయింది గుత్తి వంకాయ మసాలా కర్రీ. Thank you.